కళ్యాణం గుణవహం రిపువరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యాన్ ఆయుర్వృద్ధిముత్తమం శుభకరం సంతాన సంతత్ప్రదం నానాకర్మ సుసాధనం సుముచితం పంచాంగమాకరణీయతాం. స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరము. ఈ సంవత్సరము పేరు క్రోధీనామ సంవత్సరమట. ఈ యొక్క క్రోధి అనేటువంటి సంవత్సరానికి శాస్త్రవచనం ఏం చెప్పిందో చూద్దాం. క్రోధ్యబ్దే సంతతం రోగ క్రోధలోభ పరాయణాః ఈతి దోషేణ సంతతం మధ్య సస్యార్ఘ్య పృష్ఠయః. అంటే ఈ క్రోధి సంవత్సరమున ప్రజలు ఎల్లప్పుడూ రోగార్తులై ఉంటారట. క్రోధము లోభముతో కూడియుందురు. ఈతి బాధలు అధికముగా యుండును. సామాన్య పంటలు పండును. ప్రజలకు ప్రభుత్వమునకు మధ్య దూరములు పెరుగును. ఈ సంవత్సరము యొక్క పన్నెండు రాశుల యొక్క ఆదాయ వ్యయములు అన్నీ కూడా చెప్పడం జరుగుతోంది. ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ఆదాయము ఎనిమిది, పద్నాలుగు ఖర్చు. నలుగురు మంచంటే ముగ్గురు చెడ్డంటారట. ఈ రాశి వారికి గురువు అదేవిధంగా శనుడు బలంగా ఉన్నందువలన అన్ని రంగాల్లో కలిసి వచ్చును. వృత్తి వ్యాపారంలో ఆశించ వృద్ధి ఉంటుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. రాహుకేతు ప్రభావం వల్ల దంపతుల మధ్య సఖ్యత కూడా లోపించవచ్చును. అకారణంగా కలహాలు మనస్పర్ధలు కలుగుతాయి. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరము అమ్మవారి యొక్క నామం శ్రీ సదాశివ కుటుంబిన్యై నమః అని జపిస్తే అన్ని దోషాలు తొలగుతాయి. తర్వాత వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి గురువు ఏప్రిల్ తర్వాత జన్మమందు ఉండటం వలన అదృష్టం కలిసి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. సంతాన యోగం, సంతానానికి వివాహ ఉద్యోగ యోగం ఉంటుంది. ఈ రాశి వారికి శని వృత్తి స్థానం ఉండడం వలన వృత్తి వ్యాపారాల్లో ప్రతికూలత ఉంటుంది. రాహుకేతుల స్థితి వలన అనుకోని నష్టాలు, అధిక ఖర్చులు కూడా ఉంటాయట. ఈ సంవత్సరం ఈ యొక్క రాశి వాళ్ళు శ్రీ అపర్ణాయై నమః అని జపించాలట. తర్వాత మిథున రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, మిథున రాశి వారి ఖర్చు ఐదట. ముగ్గురు మంచంటే ఆరుగురు చెడ్డంటారట. గురువు ఈ సంవత్సరం ఏప్రిల్ చివరి వరకు కూడా లాభస్థానం అంటే పదకొండో ఇంటి ఉంట చేత, తరపతి వ్యయస్థానం పన్నెండో స్థానం ఉండటం చేత శని తొమ్మిదో స్థానము ఉండడం జరుగుతుంది. ఈ రాశి వాళ్లకు ఈ యొక్క సంవత్సరము శుభాశుభ ఫలితాలు మిశ్రంగా ఉంటాయట. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉంటాయట. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయట. భూ వివాదాలు, కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తాయట. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళు ఓం శ్రీ భైరవ్యై నమః అని జపిస్తే తదంగ దోషం తొలగుతోందట. తర్వాత కర్కాటక రాశి వాళ్లకు ఈ సంవత్సరము ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండట. రాజ్యపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరుగా చెప్పబడింది. ఏప్రిల్ చివరి వరకు పదవ ఇంట గురుడు, తదుపరి పదకొండవ ఇంట శని. ఈ సంవత్సరం అంతా అష్టమ మందు స్థితి. గురు రాహులు బలంగా ఉన్నందువలన ఆరోగ్యం, ధనలాభం, కార్య విజయం చేకూరుతుంది. ఆదాయం బాగున్నా సంతృప్తిగా ఉండదు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు, ఎందుకంటే శని బాగా లేడు. గృహ వాహన యోగ్యం, వ్యాపార వృద్ధి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు కూడా లాభిస్తాయి. కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఓం శ్రీ రాజేశ్వర్యై నమః అని జపిస్తే సరిపోతుందట. తర్వాత సింహరాశి ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, అదేవిధంగా రాజ్యపూజ రెండు, అవమానం రెండుగా చెప్పబడింది. ఈ సంవత్సరం గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా పదకొండో ఇంటి రోజు చేత, అదేవిధంగా శని ఈ సంవత్సరం అంతా అష్టమం స్థితి ఉంది చేత ఈ రాశి వారికి ప్రతికూలంగా అధికంగా ఉన్నాయి. ఆదాయానికి మించిన ఖర్చులు, సమయానికి ధనం సర్దుబాటు కాకపోవడం వలన అప్పులిచ్చిన వాళ్ళు ఒత్తిళ్లు మనశ్శాంతి లేకుండా చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల అనారోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ఈ రాశి వాళ్ళు అంటే సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం చండికాయై నమః అని జపిస్తే సరిపోతుంది. తర్వాత కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా చెప్పబడింది. గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా ఎనిమిదో ఇంట, తర్వాత తొమ్మిదో ఇంట ఉండ చేత శని ఈ సంవత్సరం అంతా ఆరో ఇంట స్థితి. మానసికము మానసికంగా, శారీరకంగా మరియు ఆరోగ్యపరంగా సంతృప్తిగా ఉంటుంది. దీర్ఘ రోగాలు, మనోచంచల్యం, ఆర్థికంగా నష్టాలు, మానసిక క్షోభ గురి చేస్తాయి. జీవిత భాగస్వామికి అనారోగ్య సూచన. గురువు కొంత అనుకూలంగా ఉండడం చేత సంకల్ప సిద్ధి, వ్యవహార జయం పొందగలరు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఉంటాయి. ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళు ఓం శ్రీ మహాభైరవ్యై నమః అని జపిస్తే సరిపోతుంది. తర్వాత సింహరాశి, ఈ సంవత్సరము సింహరాశి వాళ్ళకి ఆదాయము రాశి ఖర్చు ఐదుగా చెప్పబడింది. కన్యారాశి వాళ్ళకి రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా చెప్పబడింది. గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా ఎనిమిదో ఇంట, అదేవిధంగా తొమ్మిదో ఇంట ఉండ చేత శని ఈ సంవత్సరము అంతా ఆరో ఇంట ఉంటాడు. మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా సంతృప్తి ఉంటుంది. దీర్ఘ రోగాలు, మనోచంచల్యం, ఆర్థిక నష్టాలు మానసిక క్షోభకు గురి చేస్తాయి. జీవిత భాగస్వామికి అనారోగ్య సూచన. గురువు కొంత అనుకూలంగా ఉండచేత సంకల్ప సిద్ధి, వ్యవహార జయం పొందగలరు. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఈ రాశి వాళ్ళు అంటే కన్యా రాశి వాళ్ళు శ్రీ మహాభైరవి అయిన మహాని జపిస్తే సరిపోతుంది. తర్వాత తులారాశి, ఈ సంవత్సరం ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది, ఒకరు రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా చెప్పబడింది తులారాశి వాళ్లకు. గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా సప్తమ స్థానమందు, తర్వాత అష్టమ స్థానమందు ఈ సంవత్సరం అంతా శని పంచమ స్థాన స్థితి వలన ఈ రాష్ట్రం విద్యార్థులకు విద్యావకాశాలు లభిస్తాయి. భూమి గృహం యొక్క లాభిస్తుంది. తులారాశి వాళ్ళ ఈ సంవత్సరం ఓం శ్రీ సర్వమంగళాయై నమః అని జపిస్తే సరిపోతుంది. తర్వాత తులా వృశ్చికం యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, పద్నాలుగు ఖర్చు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం నాలుగు. గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా ఆరో ఇంట తదుపరి సప్తమందు ఉండు. ఈ సంవత్సరం అంతా అర్ధాష్టమ స్థితి. మిగతా గ్రహస్థితిని బట్టి ఈ రాశి వారి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయ వ్యయాల అంచనాలు విరుద్ధంగా ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. అవసరానికి అప్పులు చేయాల్సి వస్తుంది. బంధుమిత్రులు సత్సంబంధాలు నెలకొంటాయి. తరచూ శుభకార్యాలు పాల్గొంటారు. గృహ నిర్మాణాలు చేపడతారు. వృత్తి వ్యాపారాల్లో వృద్ధి కలుగుతోంది. ఎవరికి వృశ్చిక రాశి వాళ్ళకి సంవత్సరం అంతా బాగా ఉంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఓం శ్రీ కాత్యాయన్యై నమః అని జపిస్తే సరిపోతుంది. తర్వాత ధనస్సు రాశి. ధనస్సు రాశి వాళ్ళ ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఏడు. గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా ఐదవ ఇంట తదుపరి ఆరో ఇంట ఉంట చేత ఈ శని ఈ సంవత్సరం అంతా మూడో ఇంట ఉంట చేత ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి యోగదాయకమే. ఆర్థికంగా బాగా ఉంటుంది. తలపెట్టిన పనులు కార్యాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సంవత్సరం సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అవివాహితులకు వివాహ యోగము, దంపతుల మధ్య సఖ్యత, గృహంలో ప్రశాంతత, స్థిరాస్తుల కొనుగోళ్లు ఉంటాయి. ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళు ఓం శ్రీ సిద్ధేశ్వరి అయి నమః అని జపిస్తే సరిపోతుంది. తర్వాత మకర రాశి. ఈ రాశి వాళ్లకు ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. గురువు ఏప్రిల్ చివరి వరకు నాలుగో ఇంట తదుపరి ఐదో ఇంట ఉండ చేత ఈ సంవత్సరం అంతా రెండో స్థితి, శని అంతా రెండో స్థితి చేత ఏలినాటి సాడే సాత్ శనిగా చెప్పబడుతుంది. గ్రహాల సంచారం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువులతో సంబంధాలు బలపడతాయి. కొత్త యత్నాలు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారకు అనుకూలంగా ఉంది. కుటుంబం సమస్యలు మానసిక ఆందోళన గురిచేస్తాయి. ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఓం శ్రీ వాగేశ్వరి అయి నమః అని జపిస్తే అన్ని శుభఫలితాలే. తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరము ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా చెప్పబడింది. ఈ సంవత్సరం ఏప్రిల్ చివరి వరకు కూడా మూడో ఇంట, తరుపతి నాలుగో ఇంట గురువు సంచారము. శని ఈ సంవత్సరం అంతా జన్మయందు స్థితి. ఈ రాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం, గురుబలం లోపం అధికంగా ఉన్నాయి. ఆదాయం బాగా ఉన్నా ఊహించని ఖర్చులు, అదేవిధంగా ఆకస్మిక నష్టాలు ఉంటాయి. చేతిలో ధనం నిలవదు. ఆచితూచి అడుగు వేయాలి. దంపతుల మధ్య అకారణ కలహాలు, బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటారు. అనారోగ్యము, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు కలవర పెడతాయి. ఈ యొక్క కురోజీనా సంవత్సరం కుంభరాశి వాళ్ళు ఓం శివప్రియాయై నమః అని జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. తర్వాత మీనరాశి.
ఈ రాశి వాళ్లకు పద్నాలుగు ఆదాయము, ఖర్చు ఐదుగా చెప్పబడింది. రాజ్యపూజ్యము రెండు, అదేవిధంగా అవమానం నాలుగుగా చెప్పబడింది. గురువు ఏప్రిల్ చివరి వరకు కూడా రెండో ఇంట, తదుపరి మూడో ఇంట, శని ఈ సంవత్సరం అంతా పన్నెండో ఇంట స్థితి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ ఆదాయం బాగా ఉంటుంది. ఖర్చులు సంతృప్తికరం. అనుకున్న పనులు దిగ్విజయం పూర్తి చేస్తారు. వాహనము, గృహము మొదలైనవి విలువైన వస్తువులు ఖర్చు చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు ఉంటాయి. అనుకోని ఖర్చులు, అనారోగ్య సమస్యలు అదేవిధంగా కొంత ఇబ్బంది పెడతాయి. బంధువుల మనస్పర్ధలు వల్ల అశాంతి లోపిస్తుంది. ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఈసారి ఓం కాలభైరవాయ నమః అని జపిస్తే ఆ యొక్క అనుకూలతలు తొలగుతాయి. కాబట్టి ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో ఈ యొక్క పన్నెండు రాశులకు శుభాలు కలగాలి అని ఆ యొక్క స్వామివారిని పార్వతీ పరమేశ్వరుడు వేడుకోవడమైనది. స్వస్తి, శుభం, మంగళం మహతు.